నమస్తే భయ్య. గత 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో రైతుల గురించి ఎటువంటి రైతులకు మేలు చేసేటటువంటి పనులు చేయనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కేవలం chandrababu గారు అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే రైతుల గురించి నేనే పట్టించుకుంటాను అని చెప్పేసి రైతుల గురించి ధర్నాలని రాష్ట్ర వ్యాప్తంగా అలజడులు సృష్టించడానికైతే ప్లాన్ చేస్తున్నాడు. chandrababu naidu రైతు ద్రోహి, chandrababu అసలు ఆ రైతులకు ఏమి చేయడు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి మీరు కూడా ఒక రైతు బిడ్డే, మరి గత 5 సంవత్సరాలుగా రైతుల పరిస్థితి ఎలా ఉంది? chandrababu naidu గారు వచ్చినటువంటి ఈ 6 నెలల్లో, అంటే ఇది ఇప్పుడు 7వ నెల జరుగుతుంది, ఈ 7 నెలల్లో రైతుల పరిస్థితి ఏ విధంగా ఉందని మీరు భావిస్తున్నారు?
నమస్తే అండి. దెయ్యాలు వేదాలు వల్లించడం అంటే ఇదే. మరి దెయ్యాలు వేదాలు వల్లించడం అంటే ఇదే. రైతుల గురించి బాగు గురించి మాట్లాడేటట్టయితే మరి పోలవరం ఎందుకు కట్టలేదండి? పట్టిసీమ ఈయన గెలిచిన తర్వాత ప్రెస్టేజ్ ఇష్యూ పోయి chandrababu naidu చేశాడు, నేను నీళ్ళు ఇవ్వనని చెప్పి అప్పుడు 2019లో ఎప్పుడు ఇచ్చాడండి? ఆగస్టు చివరి ఆఖరికి ఇచ్చాడు. సరే, ఇవన్నీ కాదు, నువ్వు రైతుకు మేలు కోరేవాడు అన్నాడు. నేను రాయలసీమ పులి బిడ్డని, రాయలసీమ బిడ్డని, రాయలసీమలో నేను తోపుని తెరువుని అని చెప్పుకున్నా అన్నావు కదా. రాయలసీమలో 52 సీట్లు ఉంటే 49 సీట్లు నీకే కదా ఇచ్చింది లాస్ట్ టైం 2019 ఎలక్షన్లో. మరి డ్రిప్ ఇరిగేషన్లు అన్నీ ఏమైనాయండి? ఆ రోజు డ్రిప్ ఇరిగేషన్లు chandrababu naidu గారు central government scheme state government కలిపి ఇస్తే వచ్చిన తర్వాత డబ్బులన్నీ క్యాన్సిల్ చేసి ఎప్పుడుకో నువ్వు ఫిక్స్డ్ డిపాజిట్లు వేస్తానని చెప్పి డ్రిప్ ఇరిగేషన్లు ఎగ్గొట్టింది ఎవరండి? పోనీ రైతులకి కరెంటు బిల్లులు అవన్నీ వస్తుందని చెప్పి అప్పుడు రైతులు పొలానికి బోర్ వేసుకుంటే కరెంటు కాకుండా సోలార్ పెట్టిన దానికి ఆ సోలార్కి సెంట్రల్ గవర్నమెంట్ పథకం ఇస్తే ఎందుకు నువ్వు అది తీసుకోలేదండి? మరి అన్నమయ్య డ్యామ్ ప్రాజెక్ట్ ఎందుకు కొట్టుకుపోయిందండి? మరి నువ్వు రైతు బిడ్డని, నేను రైతుల్ని అంటే అది చేస్తాను ఇది చేస్తాను ఇంత అంటాను అంత అంటున్నా అన్నావు కదా నువ్వు. మరి అన్నమయ్య ప్రాజెక్ట్ ఎవరి మూలం కొట్టుకుపోయిందండి? నీ ధనాశ మూలంగా కదా, ఇసుక దానికోసమే కదా నువ్వు కొట్టుకుపోయింది. మరి ఒక్క ప్రాజెక్ట్ నువ్వు కంప్లీట్ చేయలేదు. చేసిన 80% 90% ప్రాజెక్టులని నువ్వు ఏదో ఒక 10% 3.5 సంవత్సరాలకి కంప్లీట్ చేసి నువ్వేదో చేసుకుంటుంటే మరి నేను రైతుల గురించి మాట్లాడుతున్నా, రైతుల గురించి మాట్లాడుతున్నా అన్నావు. మరి అమరావతి రైతులే కదా, అమరావతి పొలాలు ఇచ్చింది రైతులే కదా, అంతకుముందు పొలాలేగా అవన్నీ. మరి అప్పుడు ఏమన్నావు? రైతులు ఎంతసేపు గోచి కట్టుకుని ఉండాలి, తిరగకూడదు అన్నట్టు. వాళ్ళు రైతులు కాదండి, సినిమా ఆర్టిస్టులు, కర్రీ పాయింట్లు పెట్టుకుంటే ఇవన్నీ ఎవరండి? అప్పుడు నీ పార్టీ వాళ్ళు నువ్వు వాళ్ళు కాదా? అంటే ఆ రోజు నీకు రైతులు గుర్తు రాలేదు, ఈ రోజు నీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. నీ పులివెందుల్లో ఏదైతే నీళ్ళ సంఘం అధ్యక్షులు దాంట్లో మీ వాళ్ళు పోటీ చేయడానికి కూడా మొహం లేకపోతే ఇప్పుడు రైతులు గుర్తుకొచ్చారు. ఈ లెవెన్ మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కూడా కాదు, ఈ లెవెన్ మోహన్ రెడ్డి. సరే, ఇవన్నీ కూడా కాదు, chandrababu naidu గారి ఇల్లు ముంచాలని చెప్పి chandrababu naidu గారు అద్దెకుంటున్న ఇల్లు ముంచాలి, దాన్ని ఖాళీ చేయించాలి, ఆయన ఏదో ఇబ్బంది పెట్టాలని చెప్పి నీళ్ళన్నీ ఆపి వదిలితే తోట్లవల్లూరు మండలం, అవనిగడ్డ మండలం, నాగాయలంక ఇవన్నీ మునిగిపోయి, పెనమలూరు మండలం ఇవన్నీ మునిగిపోయింది ఎవరి మూలంగా అండి? నీ మూలంగా. సరే, ఇవన్నీ ఏదో చేశాడు పోనీలే. ప్రతి సంవత్సరం ధాన్యం పండుద్ది కదా, ఎన్ని సంవత్సరాలకి ఎన్నాళ్ళకి డబ్బులు ఇచ్చావు? 5 నెలలకా, 6 నెలలకా? అసలు కోఆపరేటివ్ బ్యాంకుల్లో దాన్ని దోపిడీ చేసింది ఎవరు? నీ వాళ్ళు కాదా? కోఆపరేటివ్ బ్యాంకులు దేనికి? రైతుల గురించి పెట్టింది. అక్కడ ఆర్బీకే కేంద్రాలు అన్నాం, ఎరువులు అంటే ఏమి ఇచ్చినావా? విత్తనాలు అంటే ఏమి ఇచ్చినావా? AP సీడ్ కార్పొరేషన్ అనేది మెగా సీడ్ పార్క్ అని కర్నూలులో ప్లాన్ చేశారు. విత్తనాల కర్మాగారం అంటే విత్తనాలు తయారు చేసేది. మరి అది ఎందుకు క్యాన్సిల్ చేసావు? మరి నీ రైతులే కదా, నా రైతు నా రైతు నా రైతులని ఇప్పుడు నువ్వు అంటున్నావు కదా. AP seed corporation, AP seed plant కర్నూలులో పెడితే దాన్ని ఎందుకు రద్దు చేసావు? మరి దాని గురించి చెప్పు. సరే, మరి నా రైతు ఎస్ఐన్ భూములు అన్నావు, సరస్వతి పవర్ ఏదో మా పల్నాడులో ఏదో పెట్టావు, మరి దాంట్లో అసైన్ భూములు ఉన్నాయని చెప్పి మన ఎంఆర్ఓ గారు వెనక్కి తీసుకున్నారు. మరి ఇవన్నీ ఏంటి? సరే పోనీ ఇవన్నీ కాదు, అప్పట్లో గత ప్రభుత్వం అంటే నీ ప్రభుత్వంలో కాదులే, ఎన్టీ రామారావు గారు ఆ టైంలో ఉన్నప్పుడు పేద రైతులకి మేము వ్యవసాయం చేసుకుంటా అంటే సెంట్ పావు ఎకరమో అరెకరమో ఎకరమో 2 ఎకరాలు ఇట్లా ఇచ్చారు. అవన్నీ నువ్వు ఇల్లులు కానీ అవన్నీ లాక్కుదప్పుడు అప్పుడు రైతులు మట్టి కొట్టడం కదా. సరే, నువ్వు ఏం ఎలగబెట్టినావు రైతులు అన్నావు, గత 5 సంవత్సరాల్లో రైతులకు ఏం చేసావు నువ్వు చెప్పు. ఇప్పుడు ఈయన వచ్చి పోలవరం ఆపేసావు, పట్టిసీమ ఆపేసావు, పురుషోత్తపట్నం దాని గురించి లేదు, నదుల అనుసంధానం గురించి లేదు, డ్రిప్ ఇరిగేషన్ గురించి లేదు, విత్తనాల గురించి లేదు, కరెంటు స్మార్ట్ మీటర్లు అన్న రైతులకు కూడా ఇప్పుడు పొలాల్లో బోర్ వేసుకోండి అంటే ఉన్న వాళ్ళకి నెల నెల 30 రూపాయలు కడుతున్నావు ఇప్పుడు కూడా నీ మూలంగానే. మరి నువ్వు రైతులకి ఏ మేలు చేసావు? సరే సరే ముందు గిట్టుబాటు ధరకి ఎన్నో వేల కోట్లు ఇస్తానని చెప్పి దాన్ని కోటి పెడతానన్ను. గిట్టుబాటు ధర ఒక్కసారైనా ఇచ్చావా? పసుపుకి ఇచ్చావా? కందకి ఇచ్చావా? దేనికి ఇచ్చావా? మినుగులకి ఇచ్చావా? పచ్చిమిర్చి మిర్చికి ఇచ్చావా? లేకపోతే పత్తికి ఇచ్చావా? ఉల్లికి ఇచ్చావా? ఏం చేసావు నువ్వు? దేనికి ఇవ్వలేదు. ధర స్థిరీకరణ నిధి అన్నావు, అవి ఏమైంది? ఆ డబ్బులు ఏమైనాయో ఎవరికీ తెలీదు. ఒక ఫండ్ పెడుతున్నాను అన్నావు, ఏమైంది? లెమన్కి ఇచ్చావా? టమాటాలకి ఇచ్చావా? టమాటో రూపాయికి 2 రూపాయలకి దారి పోసుకున్నప్పుడు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ పెడతానని చెప్పి అక్కడ మదనపల్లిలో నీ పాదయాత్ర పెద్ద ప్రగల్భాలు పలికావు, అవన్నీ ఏమైనాయి? సరే, ముందు ధాన్యం గురించి వరి గురించి మాట్లాడదాం. అంతకుముందు ఏం చేసావు నువ్వు? ఒక తీసుకొచ్చావు, ఈ మండలంలో ఉన్న దాన్ని తీసుకెళ్ళి వేరే మండలంలో వేరే నియోజకవర్గంలో అమ్ముకోవాలని చెప్పి ఆడేదో మిల్లుకు పంపించావు. రైతు దగ్గర వేయింగ్ మిషన్ ఉంటుందా? లేకపోతే ఇవి ఉంటాయా? వెహికల్స్ ఉంటాయా? లేకపోతే మూటలు ఉంటాయా? ఖాళీ గౌని సంచులు ఉంటాయి, ఏముంటాయి అని చెప్పి నువ్వు డైరెక్ట్గా అన్నావు, ఆర్బీకే కేంద్రం ద్వారా అన్నావు. మరి నువ్వు రైతుగా ఉన్నప్పుడు 1600 కోట్లు ఎగ్గొట్టి ఎందుకు వెళ్ళావు? 1600 కోట్లు రైతులకు ఇవ్వాల్సిన బాకాయి నువ్వు ఇవ్వకుండా వదిలేసి వెళ్ళావు. అది వచ్చి కూటమి ప్రభుత్వం ఇచ్చింది. ఇచ్చి ఇప్పుడు ఎన్ని రోజుల్లో డబ్బులు ఇస్తుందండి? లెస్ దాన్ ఈరోజు ధాన్యం తోలితే నెక్స్ట్ ఉదయాన్నే డబ్బులు పెట్టిన రైతులు ఉన్నాయి, 6 గంటల్లో డబ్బులు పడిన రైతులు ఉన్నాయి, 2 రోజుల్లో ధాన్యం డబ్బులు పడిన రైతులు ఉన్నాయి. సో ఏంటి, ఈరోజు తోలితే మ్యాక్సిమం 24 అవర్స్లో ధాన్యం డబ్బులు ఆ రైతు అకౌంట్లో పడేటట్టుగా చూస్తున్నాను. నేను ఒక రైతు బిడ్డగా చెప్తున్నాను. మా తాతగారు రైతు, మా నాన్నగారు చదువుకున్నారంటే వచ్చేసారండి ఇక్కడ, అది పక్కన పెడితే మా తాతగారు రైతు.
పెద్ద రైతే, చిన్న రైతు కూడా కాదండి, పెద్ద రైతే మా తాతగారు. ఆయన వారసుడిగా నేను చెప్తుంది ఏంటంటే, ఆ రోజు రాజశేఖర్ రెడ్డి కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి కానీ రైతుల మీద పక్షపాతమే. chandrababu naidu ఏం చెప్పారు ఆ రోజు? వ్యవసాయం ఇట్లా కాదు, ఇద్దరు కొడుకులు ఉంటే వ్యవసాయం మీద ఒక సంవత్సరం ఆదాయం వచ్చినా రాకపోయినా ఇంకో కొడుకుని చదివించి సాఫ్ట్వేర్ చేస్తే ఆ డబ్బులు ఈ డబ్బులు సరిపోతాయి అని చెప్తే దానికి ఒక నువ్వు పథకం ఒక కట్టుకల్లు వదిలాడు మీ నాన్న, వ్యవసాయం దండగాని. సరే, ఎవడి తండ్రి అయినా ఒక మాట అంటే ఆ కొడుకు ఆ తండ్రి దాని మీద నిలబడాలి, ఆ తండ్రిని సపోర్ట్ చేస్తాడు. కౌన్సిల్ సాక్షిగా నువ్వు నిరూపించుకోలేకపోయావు, మీ chandrababu naidu గారు ఆ మాట అనలేదని చెప్పి చర్చకు 3 రోజులు ఉంటే అది నిరూపించుకోలేకపోయారు. నువ్వు అంతటా మీ నాన్న ఎదవని నువ్వే నిరూపించావు, మీ నాన్న ఎదవని నువ్వే నిరూపించుకున్నావు. సో ఏంటంటే ఫైనల్గా చెప్పేదంటే రైతు ద్రోహి ఎవరైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, YCP party. రైతుకి ఇన్ని ఈ రోజు ఇంత కష్టాలు, ఆన్ టైం నీళ్లు రాకపోవడం, ఇవన్నీ పోలవరం నాశనం అవ్వడం కానీ, లేకపోతే ఇంకా ఏదైనా ప్రాజెక్టులన్నీ పెండింగ్ పడడం కానీ, లేకపోతే డ్యాములకి గ్రీజులు పెట్టుకుపోవడం కానీ, లేకపోతే ఇరిగేషన్ ప్రాజెక్టులు జీవోలన్నీ ఇచ్చిన ఆర్డర్స్ అన్ని క్యాన్సిల్ చేయడం కానీ, రైతులకి ఏదైనా అన్యాయం జరిగిందంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డే. రైతులకు ఎవరైనా మేలు చేశారంటే దానికి కారణం chandrababu naidu గారు, తెలుగుదేశం ప్రభుత్వం, ఈరోజు కూటమి ప్రభుత్వం. చూసుకుందామా, రైతులకి వ్యవసాయం మీద సంవత్సరానికి ఒకసారి డబ్బులు వస్తాయి అని చెప్పి అని ఆలోచించి పాడును పెంచుకోండి, ఆ పాల్ని డైరీలకు పోసుకోండి, డబ్బులు ఉంటాయి అని చెప్పింది ఎవరు? chandrababu naidu గారు. ఓకే, పాడును పెంచుకోండి, ఆవుల్ని గేదెల్ని పెంచండి అని చెప్పి. సో ఈరోజు అట్లా ఆవుల్ని గేదెల్ని పెంచిన వాళ్ళు రోజు డబ్బులు వాళ్ళ చేతిలో ఉంటాయి, వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో రైతులకి ట్రాక్టర్లు ఇచ్చారు సబ్సిడీ మీద. నువ్వు ఒక్క ట్రాక్టర్ అయినా ఇచ్చినావా? బోర్లు తీపిచ్చి ఇచ్చినారు. నువ్వు ఒక బోరేని తీపిచ్చినావా? ఒబ్బో నీ అమ్మ గోళ, నువ్వు బోర్లు తీపిచ్చి ఎవరికి తీపిచ్చు? నీ YCP వాళ్ళ ఇళ్లల్లోకి బోర్లు తీపిచ్చు. సో రైతు ద్రోహి, రైతుల్ని దగా చేసింది, రైతుల నోట్లో మట్టు కొట్టింది, రైతుల నోట్లో ఆహారం లాక్కుంది, ఇలా ఏమైనా పదవులు ఉంటే అన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చేయండి. ఏమైనా రైతులకు మేలు చేయాలన్నా, రైతు పిల్లలకి మేలు చేయాలన్నా, ఈరోజు రైతు పిల్లలు అమెరికాలో కానీ ఆస్ట్రేలియా కానీ న్యూజిలాండ్ 135 దేశాల్లో రైతు పిల్లలు ఉన్నారంటే దానికి కారణం chandrababu naidu గారు. రైతుల్ని పట్టించుకున్నది ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా ఉన్నారంటే తెలుగుదేశం ముఖ్యమంత్రులే. అది ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు, నేడు chandrababu naidu గారు.